ఈ దరఖాస్తు ఎలా ఉంటుంది, ఎలా మనం ఓపెన్ చేసుకోవాలి, ఎలా మనం ఫిల్ చేయాలి, ఎలా సబ్మిట్ చేయాలంటే చూడండి, స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది దరఖాస్తు. సో దరఖాస్తు అయితే ఇలా ఉంటుంది. దీనిపైన ఏం రాసిందంటే ఇంటి నివేశన స్థలం కొరకు దరఖాస్తు ఇలా ఉంటుందన్నమాట దరఖాస్తు. దీంట్లో మనకి 3 కేటగిరీస్ అయితే ఉంది. నెంబర్ అందరికీ నమస్కారం, Teluskundam ఛానల్కు స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత ఇళ్ల స్థలాల పంపిణీ కోసం దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించారు. ఒక అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. ఇదేంటంటే ప్రతి ఒక్కరికి పేదవారికి 2 నుంచి 3 సెంట్ల స్థలం అనేది ఫ్రీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మంజూరు చేస్తుంది. ఈ పథకం గురించి ఫుల్ క్లారిటీగా వీడియోలో చెప్పబోతున్నా. అంతేకాకుండా దరఖాస్తులు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు, అసలు ప్రాసెస్ ఏంటి అనేది క్లియర్గా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Once again welcome back to Teluskundam. ముందుగా ఈరోజు అంశం గురించి వచ్చినట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ అనమాట. ఇది 2025. నేను ఆల్రెడీ నెల క్రితం ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో 2 పథకాల గురించి చెప్పాను. అదేంటంటే AP free housing for all scheme 2025, అంతేకాకుండా PM Awas Yojana. ఇది ప్రధానమంత్రి నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఈ స్కీము. 2 స్కీమ్స్ గురించి చెప్పాను. ఇప్పుడు ఇందులో మొదటి స్కీమ్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించింది. ఈ స్కీమ్ ఇప్పుడు దరఖాస్తులు అనేవి ప్రారంభించారు. అయితే ఈ దరఖాస్తుకి ఎవరెవరు అర్హులు, అసలు ఏంటి కథ ఏంటి, ఎలా చేసుకోవాలి మనం అనేది క్లియర్గా నేను ఆ పాత వీడియోలో చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు ఆల్రెడీ అది చూసినట్టయితే ఓకే, చూడకపోయినట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. అందులో అన్నీ క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ స్కీమ్కి ఒకవేళ మీరు ఎలిజిబుల్ కాకపోయినా PM Awas Yojana గురించి ఫుల్ డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. అందులో ఎప్పుడైతే అప్డేట్ అనేది వస్తుందో అప్పుడు మీరు ఖచ్చితంగా దానికి అప్లై చేసుకోగలరు. అయితే ముందు ఈ స్కీమ్ గురించి ఈరోజు మాట్లాడినట్టయితే మొదటిగా గ్రామీణ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3 సెంట్ల ఇళ్ల స్థలం, పట్టణ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 2 సెంట్ల ఇళ్ల స్థలం ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పుడు జూలై 3న ఈ అప్డేట్ అయితే మనకు వచ్చింది. దరఖాస్తు అనేవి ప్రారంభించారు. అయితే ఈ దరఖాస్తు మనం ఎవరు చేసుకోవాలి? ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఉన్నారు కదా, ఈ అర్హులు ఎవరెవరు, లబ్ధిదారులు అనేది క్లియర్గా చెప్తున్నాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉచిత ఇళ్ల పట్టాల పథకానికి ఉండవలసిన అర్హత ప్రమాణాలు చెప్తున్నాను. నెంబర్ 1, లబ్ధిదారుడు ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. అంటే ఎవరైతే ఈ పథకం కింద లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి తెల్ల ration card, white ration card అంటాం కదండి, అది ఖచ్చితంగా ఉండాలి. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసరికి లబ్ధిదారుడు ఇతర గృహ నిర్మాణ పథకాల ద్వారా స్థలం పొందకుండా ఉండాలి. అంటే PM Awas Yojana, Indiramma ఇళ్ల పథకం ఇలాంటి మొదలగు పథకాలు ఉన్నాయి కదండి, స్కీమ్స్. ఈ వేటి నుంచి కూడా వాళ్ళకు ఇప్పటి వరకు ఎలాంటి ఇల్లు కానీ స్థలం కానీ రాకూడదు, అంటే వచ్చి ఉండకూడదు. అప్పుడే ఇప్పుడు ఈ పథకానికి మీరు ఎలిజిబుల్ అయినట్టు, అర్హత మీకు ఉన్నట్టు. నెంబర్ 3, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పౌరుడే ఉండాలి. అంటే తెలంగాణ వారు కానీ వేరే రాష్ట్రాల వారికి ఈ పథకం అనేది వర్తించదు. ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్ నివాసులు అయి ఉండాలి. మీ శాశ్వత నివాసం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అయి ఉండాలి. అది ఒకటి చూసుకోండి. నెంబర్ 4, ఇతర రాష్ట్రాల్లో ఇల్లు లేదా స్థలం లేకుండా ఉండాలి. అంటే మీకు ఎలాంటి ఇల్లు కానీ స్థలం కానీ పొలం ఇలాంటివి ఉండకూడదు. పొలం ఉండొచ్చు అని చెప్తున్నాను, వెయిట్ చేయండి. అండ్ నెంబర్ 6, నెంబర్ 5 వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఇంతకుముందు గృహ పథకాల ద్వారా ఇంటి స్థలం పొందకుండా ఉండాలి. సో ఇది ఆల్రెడీ మీకు చెప్పాను. నెంబర్ 6, ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం గృహ నిర్మాణ పథకాల ద్వారా లబ్ధి పొందకుండా ఉండాలి. ఇది కూడా మీకు ఆల్రెడీ చెప్పాను. నెంబర్ 7, అభ్యర్థి కుటుంబానికి 2.5 ఎకరాల మగాడి భూమి లేదా 5 ఎకరాల మెట్ట భూమి మించకుండా ఉండాలి. ఇది ఆల్రెడీ నేను ఆ వీడియోలో కూడా చెప్పాను. 2.5 ఎకరాల భూమి అనేది మీకు ఉండకూడదు, మగాడి భూమి, అండ్ 5 ఎకరాల భూమి మెట్ట భూమి అనేది ఉండకూడదు అనేది చెప్పాను. మించకుండా ఉండాలి అంటే ఇది ఈ లోపే ఉండాలి మనకి. అది నేను ఆ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి మీరు ఆ వీడియో మీరు చూసినట్టయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఈ ప్రతి ఒక్క ఈ 7 ఏవైతే ఉన్నాయో ఈ అర్హతలు ఖచ్చితంగా ఇవి మీకు ఉండాలి. అయితే ఈ దరఖాస్తు ఎలా ఉంటుంది, ఎలా మనం ఓపెన్ చేసుకోవాలి, ఎలా మనం ఫిల్ చేయాలి, ఎలా సబ్మిట్ చేయాలంటే చూడండి స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది దరఖాస్తు. సో దరఖాస్తు అయితే ఇలా ఉంటుంది. దీనిపైన ఏం రాసిందంటే ఇంటి నివేశన స్థలం కొరకు దరఖాస్తు ఇలా ఉంటుందన్నమాట దరఖాస్తు. దీంట్లో మనకి 3 కేటగిరీస్ అయితే ఉంది. నెంబర్ 1 లబ్ధిదారుని వివరాలు, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకు వివరాలు. తర్వాత లబ్ధిదారుని చిరునామా అంటే పర్మనెంట్ అడ్రస్ అనమాట. మీ ఊర్లో ఒకవేళ గ్రామం వారైతే మీ ఊర్లో ఉన్న అడ్రస్ మనం రాస్తాం. అండ్ నెంబర్ 3 ఇంటి నివేశన స్థలం కొరకు అర్హత వివరాలు. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, వైట్ రేషన్ కార్డు ఉండాలి. నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదండి, వైట్ రేషన్ కార్డు ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు ఎలాంటి ఇల్లు కలిగి ఉండకూడదు. ఇలాంటి ప్రతి ఒక్క 7 ఏవైతే ఉన్నాయో అర్హత ప్రమాణాలు వీటికి అవునా కాదా అనేది టిక్ మనం చేయాలి. చేసిన తర్వాత ధృవీకరణ అంటే పైన తెలిపిన ప్రతి వివరం నాదే, ఇది నేను కరెక్ట్గానే పెట్టాను అని చెప్పి ఒక ధృవీకరణ. లాస్ట్లో కిందకు వచ్చేసరికి రైట్ సైడ్ లబ్ధిదారుని సంతకం అనేది ఉండాలి. ఏ రోజైతే మీరు ఫిల్ చేశారో ఆ రోజు తేదీ అనేది ఖచ్చితంగా వేయాలి. ఇలా వేసి మీ దగ్గరలో ఉండే గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్తే ఈ ఫారం మీకు దొరుకుతుంది. మీరు ఫిల్ చేసినట్టయితే మళ్ళీ తిరిగి వాళ్ళకే సబ్మిట్ చేయాలి. దీంతోపాటు ఈ దరఖాస్తుతో పాటు white ration card, Aadhaar card, address proof ఇలాంటి పత్రాలు కూడా ఫారానికి జత చేసి వాళ్ళకి మనం ఇవ్వాల్సి వస్తుంది. అంటే రేషన్ సరిగ్గా వినండి, white ration card, Aadhaar card, address proof, ఇంకా వీలైతే 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్తే వాళ్ళు క్లియర్గా ప్రాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దాన్ని బట్టి మీరు ఈ ఫారం కరెక్ట్గా ఫిల్ చేసి వాళ్ళకైతే మనం ఇచ్చినట్టయితే వాళ్ళు ఆన్లైన్ ప్రాసెస్ అనేది చేస్తారు. అయితే జూలై 3వ తేదీ నుంచే దరఖాస్తు అనేది స్టార్ట్ చేశారు. ఒకసారి ప్రతి ఒక్కరికి వీడియో అనేది షేర్ చేయండి. ఎవరెవరికైతే అర్హులు ఉన్నారో, అర్హులు ఎవరైతే ఉన్నారని మీరు అనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి వీడియో అయితే షేర్ చేయండి. అంతేకాకుండా అనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి వీడియో అయితే షేర్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీ అందరికీ చాలా యూజ్ అయిందని అనుకుంటున్నా. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే కమెంట్లో అడగండి. అండ్ ఫ్రెండ్స్, నేను రీసెంట్గా ఆడబిడ్డ నిధి పథకం గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అంతేకాకుండా PM Kisan డబ్బులు 20వ విడత ఎవరెవరికి వస్తాయి, మీ ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా ఎలా మనం చెక్ చేసుకోవాలి, అసలు మనం ఎలిజిబుల్ అవునా కాదా అనేది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది మన వీడియోస్లో. అంతేకాకుండా Annadata Sukhibhava డబ్బులు ఎవరైతే ఉన్నాయో, రైతు భరోసా డబ్బులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఇవి కూడా మీ ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా beneficiary list and status eKYC ఎలా కంప్లీట్ చేసుకోవాలి అండ్ ఎలా మనం దీన్ని చెక్ చేసుకోవాలి, మీ ఫోన్లోనే ఎలా చెక్ చేసుకోవాలి అనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది రీసెంట్గానే. అండ్ ఇలాంటి ప్రతి ఒక్క పథకాల గురించి, న్యూస్ గురించి నేను ఒక అడుగు ముందే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను ప్రతి ఒక్కరికి. అండ్ మన ఛానల్ మీరు చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఒక్క అంశం గురించి నేను క్లియర్గా అన్ని రాష్ట్ర లేదా కేంద్ర ప్రభుత్వాల పథకాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ మన ఛానల్లో మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మన ఛానల్లో software jobs, software updates, government jobs and stock market basics, motivational lines, ఇంకా ప్రతిదీ టచ్ చేయని అంశం అంటూ లేదు. ప్రతి ఒక్క అంశం మీద నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. అండ్ మన గోల్ ఒకటే, ఒక కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరికి మన ఛానల్ అనేది యూస్ఫుల్ అవుతూ ఉండాలి. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి మన ఛానల్ అనేది యూజ్ అవుతూ ఉండాలి. సో అది మన తాలూకు ముఖ్య లక్ష్యం. సో దానికోసం మన ఛానల్ అయితే Subscribe చేయడం అయితే మర్చిపోకండి. అంతేకాకుండా ఇలాంటి వీడియోస్ అన్నీ షేర్ చేస్తూ ఉండండి. చాలామందికి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు మెయిన్. సో వాళ్ళందరికీ ఇది ఒక మంచి సమాచారంగా యూజ్ అవుతుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఉపయోగపడిందంటే మీరు హ్యాపీ, మీరు హ్యాపీ అంటే మేము కూడా హ్యాపీ. సో వీడియోస్ చేస్తున్నందుకు నాకు కూడా ఒక చిన్న సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. సో దానికోసం అందరికీ షేర్ చేయండి. ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు ఇలాంటి వారందరికీ వీడియోని షేర్ చేస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఒక లేటెస్ట్ అప్డేట్తో. Until then keep learning, keep growing. Jai Hind.